Hi Sri Durga Sarees. Hello, ఈరోజు నేను మా టెర్రస్ గార్డెన్ చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి ఈ కాకర చెట్టు కాయలు అయితే లెక్క పెడితే ఎన్ని ఉన్నాయంటే ఒక ఇరవై కాయలు ఉన్నాయి. ఈ కాకర చెట్టు అండి ఇది. నేను ఒక వన్ అండ్ హాఫ్ మంత్ అయింది ఇవన్నీ స్టార్ట్ చేసి. ఇదిగోండి ఇది బీర చెట్టు, ఇవి కూడా కాయలు వస్తున్నాయి చిన్నవి. ఇది వచ్చేసి దొండ చెట్టు. ప్రస్తుతం నేను ఇవైతే కాయలు కొనే పని లేదు. ఇదిగోండి ఇంకా సొరకాయలు అయితే చూడండి, ఎవరైనా వేసుకోవచ్చు చాలా ఈజీగా. నేనైతే ఇదిగోండి కంపోస్ట్ వేస్తాను ఇందులో. ఆ కంపోస్ట్నే మళ్ళీ తీసి కుండీలలో వేస్తూ ఉంటాను నేను. తీసుకొచ్చి అంతా కిచెన్ వేస్ట్ అది ఇది. ఇదిగోండి ఈ చిన్న కుండీలో చూడండి గోంగూర వంకాయలు వస్తున్నాయి ఇందులోనే, టమాటా. ఈ కుండీ ఎంత ఉందంటే ఎంత చిన్న దాంట్లో ఇన్ని వస్తున్నాయి. మట్టి బలంగా వేస్తే వస్తాయండి అన్నీ. ఇదిగోండి ఇది కూడా గోంగూరని. ఇదంతా అంజీరు కాయల దగ్గర చూసింది. ఇంకే వంకాయలు అయితే ఇంకా ఎక్కడ చూసినా మా ఇంట్లో వంకాయలే. ఇప్పుడు కాయలు అయితే ఎక్కడ మొక్క వేస్తే అక్కడ వచ్చేస్తున్నాయి. ఇది ఒక మందారం అండి. నిన్నైతే చాలా పూసినాయి, ఈరోజు కొన్ని పూసినాయి. ఇంక ఇదిగోండి ఇది ఒక మందారం. ఇంక ఇదైతే ఇంకా చెప్పవసరం లేదు, ఎన్ని వస్తాయో అసలు రోజుకు. ఇది వచ్చేసి మన పెద్ద రేకాయలు ఉంటాయి కదండి, అది ఇంకా ఇప్పుడే బాగా పూత వచ్చేసింది. ఇంకా కాయలు రావటానికి కూడా రెడీగా ఉన్నాయి. ఇది ఒక జామ చెట్టు అండి. ఇది అదేమో ఇది ఒకటి ఉంది కదండి, ఇదేమో రెడ్ జామ అండి. ఇది కొంచెం చిన్నగా ఉంటాయి కానీ బాగానే కాస్తుంది. ఇది తెల్లదేను. మా ఇంట్లో ఒక పెద్ద చెట్టు ఉండేదండి, దాన్నే పోనీయకుండా నేను గింజ చేసి మళ్ళీ చెట్టులాగా చేశాను దీన్ని. ఇది ఒక రెడ్ జామ అండి, ఇది కూడా తెచ్చాను మళ్ళా నేను. ఇది వచ్చేసి నేను బ్లూబెర్రీనండి తీసుకొచ్చి కొత్తగా పెట్టాను ఈ ఈ చెట్టు. ఇదైతే సప్తగిరి నర్సరీలో తెచ్చానండి నేను ఇది లాస్ట్ టైము. ఇంకైతే అసలు కాయలైతే చెప్పే అవసరమే లేదు, అట్లా కాస్తుంది ఈ నిమ్మకాయలేమో. ఇక ద్రాక్ష అండి, ఇది ద్రాక్ష అయితే సీజన్ అయిపోయింది కదా, ఇంకా దీన్ని ఇప్పుడు వదిలేసేయాలి. ఇదిగోండి ఇదైతే దానిమ్మ చెట్టు. ఇది వచ్చేసి ఇప్పుడు కొత్తగా పెట్టానండి ఆల్ టైమ్ మ్యాంగో. ఇంక ఇదంతా పసుపు అండి. ఇదంతా ఈ పసుపు మా ఇంట్లో మా అదే పసుపు వాడతాను నేను తయారు చేసుకొని.
ఇదొక షో చెట్టు అండి. ఇది ఫ్లవర్స్ అది బాగానే వస్తాయి ఇవి. ఇదిగోండి, ఇదైతే బిర్యానీ ఆకు. మనం ఎండి వేసుకోవాల్సిన అవసరం లేదండి. ఒక రెండు మూడు ఆకులు వేసుకున్నా కానీ బాగుంటుంది. ఇందులో కూడా ఒక వంగ చెట్టు వచ్చింది. ఈ చామంతులు అయితే సీజన్ కనుక కాలేదండి, ఇప్పుడే పెద్దగా అవుతున్నాయి. ఇదిగోండి, ఇదంతా ఇదొక మందారం, వైట్ మందారము. చూడండి ఫ్లవర్స్ ఎట్లా ఉన్నాయో. ఇదొక మందారం, ఇదొక మందారం అండి. ఇదిగోండి, ఇదొక కలరు. నా దగ్గర ఒక ట్వంటీ కలర్స్ దాకా ఉన్నాయండి. ఇదంతా వంగ చెట్లు అండి. ఇంకా వంకాయలు అయితే ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. ఇంకా నేను ఈరోజు కోసేంత టైం లేదు, లేకపోతే మీకు కోసేదాన్ని. మొత్తం అవి ఇదంతా ఇదంతానేమో టమాటాలండి. ఇంకా ఎప్పుడెప్పుడు కాయలు వచ్చేస్తున్నాయి. ఇది వచ్చేసి బెండ. ఇంకా టమాటాలు అవి మావే సరిపోతాయండి మాకు. ఇదంతా పైకి కట్టాలి. బెండకాయలు కూడా బాగానే వస్తున్నాయి, స్టార్ట్ అయినాయి. ఇదిగోండి, ఇదంతా క్యాలీఫ్లవర్ అండి. ఇది దగ్గర నుంచి ఫ్లవర్ కూడా పెద్దగా అవుతున్నాయి. వన్ అండ్ హాఫ్ మంత్లో నాకు కూరగాయలు అన్నీ వచ్చినాయండి నాకు. ఇదేవండి, ఈ సంవత్సరం నాకు దసరాకు మా పూలే సరిపోతాయి మా వాకిళ్ళకు. కొంచెం ప్లేస్ ఉన్నా కానీ ఎవరైనా వేసుకోవచ్చండి. నేను కూడా చాలా ఎరువులు ఏమి వేయనండి. మామూలుగా అంతా కిచెన్ వేస్ట్, కొంచెము ఆవులది గోవుల ఎరువు తీసుకొస్తాయి. ఇక్కడ గోశాల ఉంది, అక్కడ ఎండింది తీసుకొస్తానండి. బంతిపూలు అయితే మాయే సరిపోతాయి మాకు. ఈ మందార పువ్వు కలర్ నాకు ఈ పూలు అంటేనే చాలా ఇష్టం అండి. ముందు మందార పువ్వు చూడండి ఎన్ని కలర్లు ఉన్నాయి, అన్ని కలర్లు తెస్తూ ఉంటాను నేను. ఇవి వచ్చేసి గ్లాడియోలస్ అండి ఇవి. ఇది ఒక ఎడేనియం అండి, లైట్ పింక్ ఇది. ఇదిగోండి, ఇది మందారము క్లిప్ క్రీపరు, మొత్తం ఇట్లా గుత్తులు గుత్తులుగా పూస్తుంది. ఇది పెట్టేసి అంతా నేను ఒక త్రీ టూ మంత్సే అయిందండి ఇది. ఇది ఒక ఎడీనియం, పూలు అయితే ఇంకా ఫుల్ వచ్చేస్తాయి. ఇది డబుల్ గులాబీ అండి ఇది.
ఇది కూడా క్రీపరేనండి, లైట్ పింక్ది, ఇంకా వాడిపోయింది, కట్ చేయాలి. ఇది వచ్చేసి ఎల్లో గులాబీ. ఇదిగోండి, ఇదొక మందారం, ఇదొక మందారం. ఇంక ఇవైతే చూడండి ఎలా ఉన్నాయో, ఈ పింక్ లావెండర్ కలరు, ఇంత పెద్ద పూలు ఉన్నాయో. నాకు రోజు గార్డెన్లో రాంది ఏం తోచదండి ప్రొద్దున్నే. ఇది వచ్చేసి మల్బరీ అండి, కాయలు ఆల్మోస్ట్ అయిపోయినాయి, చాలా కాయలు కాసినాయి. మీకు ఐడియా ఉండి ఉంటుంది మల్బరీ. దగ్గర పడ్డాయి కాయలు, ఇంకా మళ్ళీ వస్తాయి. ఇంకా చామంతి పూలు ఇంకా కలర్లు ఇంకా అన్నీ పూయలేదు ఈ రోజున. ఇదిగోండి, ఇది లెమన్ గ్రాసు. అరటి చెట్లు అండి, ఇంకా గెలకి రాలేదు, ఎప్పుడు వస్తుందో తెలీదు. మా వాకిటికి రెండు పక్కల రెండు వేసాను, అటొక్కటి ఇటొక్కటి. ఇంకా ద్వారపాలకులాగా ఇక్కడ కూడా ఒక రెండు పెట్టాను. పూజలు అవుతుంటే దేవుడి దగ్గర ఇలానే పెట్టేసుకోవచ్చు. ఇదిగోండి, ఇది వచ్చేసి లావెండర్ కలర్ అండి, మందారం. ఇదిగోండి విరజాజి పూలు అండి. ఇంక రోజు ఒక రెండు మూరల పూలు వస్తాయి, మరువంతో కలిపి కట్టేసుకుంటే ఫుల్ పూస్తున్నాయి. ఇవన్నీ నేను ఇప్పుడు ఈ టూ త్రీ మంత్స్లోనే పెట్టానండి. ఇది మునగ చెట్టు అండి, ఇది ఇప్పుడే పడుతున్నాయి. ఇదిగోండి డ్రాగన్ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి పండుతున్నాయి. అందరూ మీరు కూడా ట్రై చేయండి, పెట్టుకోండి, బాగుంది. అదంతా ఒక్కసారి అట్లా వన్ అండ్ హాఫ్ రెండు టూ మంత్స్లోనే నేను ఇంత గార్డెన్ చేశాను. ఎవరైనా ట్రై చేయొచ్చు, ఈజీనే. అందరూ పెంచుకోండి కూరగాయలు. Okay, thank you.